ప్రకృతి అందాలకు చిరునామా, ఆధ్యాత్మిక వైభవానికి నిలువెత్తు సాక్ష్యం, అడవుల నడుమ నదుల సంగీతం, సంస్కృతి సాంప్రదాయాల సంగమం. మన గర్వం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మన జిల్లా వైభవాన్ని మరింత వెలుగులోకి తీసుకురావాలనే లక్ష్యంతో మన గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రజలందరినీ భాగస్వాముల్ని చేస్తూ ప్రత్యేకంగా ప్రారంభించబడింది 2025 ఏరు the river festival కార్యక్రమం. రండి, కలెక్టర్ గారితో చేతులు కలిపి నడుద్దాం, మన జిల్లాని ప్రపంచానికి పరిచయం చేద్దాం. కార్యక్రమాల వివరాలు: డిసెంబర్ 22, 2025 సోమవారం ఉదయం 8 గంటలకు కనకగిరి ఫారెస్ట్ వాక్, బెండలపాడు, చండ్రుగొండ. డిసెంబర్ 23, 2025 ఉదయం 8 గంటలకు కిన్నెరసాని నది వాక్, ముత్తాపురం నుండి మోట్లగూడెం బ్రిడ్జ్ వరకు. డిసెంబర్ 24, 2025 ఉదయం 7 గంటలకు పాల్వంచ శ్రీనివాసగిరి. డిసెంబర్ 26, 2025 సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు గిరిజన సాయంకాల కార్యక్రమం, బొజ్జిగుప్ప, దుమ్ముగూడెం. గిరిజన నృత్యాలు, బోన్ ఫైర్, గిరిజన ఆహార పదార్థాలు మరియు విలువిద్య. డిసెంబర్ 27, 2025 స్థానిక యువత గ్రూప్ మరియు ఫ్లాష్ మాబ్ల ప్రదర్శనలు, భద్రాచలం గోదావరి ఘాట్. డిసెంబర్ 28, 2025 గాయకుల నృత్య బృందాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, భద్రాచలం గోదావరి ఘాట్. డిసెంబర్ 29, 2025 సాయంత్రం 5 గంటలకు పరంపర ఫౌండేషన్ కళాకారుల ప్రదర్శనలు, తెప్పోత్సవం, 3 రోజుల సాంస్కృతిక సంబరం, గోదావరి ఘాట్, భద్రాచలం. ఇది కేవలం కార్యక్రమం కాదు, మన జిల్లాపై మనకున్న ప్రేమకు ప్రతీక. పెద్ద సంఖ్యలో పాల్గొనండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైభవాన్ని దేశానికి, ప్రపంచానికి తెలియజేద్దాం. మన జిల్లా మన గర్వం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.